అంటే రాజకీయంగా అడుగులు వేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ వ్యక్తికైనా సరే ఉండాల్సింది నిలకడ ఉండాలి, చాలా సహనం ఉండాలి. ఇట్లాంటివి మీలో కనిపించట్లేదు అంటూ మహాసేన రాజేష్ని చాలామంది ఈ మధ్యకాలంలో క్రిటిసైజ్ చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే మహాసేన రాజేష్ పార్టీ రాజకీయాల్లోకి ఎంటర్ అవడానికి ముందు రకరకాల కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత జనసేన పార్టీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేశారు, అది వర్కౌట్ అవ్వలేదు. దాంతో తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి కొన్నాళ్ళు ఉన్నారు. ఉన్న తర్వాత పిఠాపురం టికెట్ ఇచ్చారు, I mean PN Gannavaram ticket ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అక్కడ వచ్చినటువంటి విభేదాల కారణంగా ఆ టికెట్ని వదిలేసుకుంటున్నాను ఆయనే ప్రకటించారు. ప్రకటించిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి మరి ఒక రకమైన సపోర్ట్ కానీ లేకపోతే ఓదార్పు కానీ రాలేదేమో, ఆయన ఇక నేను సెపరేట్గా పార్టీ పెట్టుకుంటాను మహాసేన అనేసి అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇతను పెట్టబోయేటువంటి పార్టీ డెఫినెట్లీ chandrababu naidu పెట్టిస్తున్నాడు. ఎవరైతే వైసీపీకి సపోర్ట్గా ఉండేటువంటి ముస్లింలు ఉంటారో లేకపోతే ఎస్సీ ఎస్టీలు ఉంటారో వాళ్ళ ఓటు బ్యాంక్ని చేల్చడానికి మహాసేన రాజేష్తో chandrababu naidu పెట్టిస్తున్నారు అంటూ కూడా వార్తలు డిస్కషన్లు నడిచాయి. ఒక పెద్ద పోస్ట్ పెట్టుకొచ్చారు మహాసేన రాజేష్ తన యొక్క ఫేస్బుక్ పేజ్లో. రానున్న ఎన్నికల్లో ఎవరికి ఓటేసినా కూడా ఆ ఓటు బీజేపీ పార్టీకే వెళుతుంది ఆంధ్రప్రదేశ్లో. 100% ట్రూ అది. పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా మోడీకి ఊడిగం చేయడానికే మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటారు. సో అతను చెప్పింది అంతవరకు డెఫినెట్లీ కరెక్ట్. సో అయితే దానికి ప్రత్యామ్నాయంగా మేము పార్టీ పెడతాము అంటూ కూడా ఏం చెప్పుకొచ్చారు. అలానే కాంగ్రెస్ పార్టీతో మరి ఎందుకు కలవకూడదు అనుకుంటున్నారు, కాంగ్రెస్ని ఎందుకు ప్రత్యామ్నాయంగా ప్రజలు చూడకూడదు అనుకుంటున్నారో నాకు ఆ లాజిక్ అర్థం కాలేదు. నిజంగా ఒక కొత్త పార్టీ పెట్టడం కంటే కాంగ్రెస్ పార్టీ అంటే జీరో కంటే కూడా కాంగ్రెస్ ఒకటిలో నెంబర్లో ఉన్నా కొంచెం తెలుసు కదా, 1% ఓట్ బ్యాంక్ బెటర్గా జీరో కంటే. లేదు మరి సొంతగా తన పెత్తనం ఉండాలనుకో, లేదా తను తన ఐడియాలజీతో వెళ్ళాలనుకున్నారు కానీ ఆయన సొంత పార్టీ పెట్టాలనుకున్నారు. అయితే ఇది జరగకుండా చూసుకునే బాధ్యతలో భాగంగా chandrababu naidu మహాసేన రాజేష్తో కాల్లో మాట్లాడారని ఒక అపాయింట్మెంట్ని కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాము, మీరు ఒకసారి వస్తే కనుక క్లియర్గా అన్ని విషయాలు, మీకు పార్టీలో జరిగినటువంటి అన్యాయం నాకు బాగా తెలుసు, నేను మీరు పడేటువంటి కష్టాన్ని, మీరు పడేటువంటి హార్డ్ వర్క్ని, different section of people, under privileged section of people కోసం మీరు పడినటువంటి కష్టాన్ని గుర్తించి నేను పి గన్నవరంలో ఇచ్చాను తప్ప అక్కడ ఈ లెవెల్లో గొడవలు జరుగుతాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మరి ఏం చేద్దాం ఫర్దర్గా అనేది మనం డెఫినెట్లీ ఒకసారి మాట్లాడుకుందాం. కాబట్టి మీరు ఈ రకమైనటువంటి ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు అంటూ చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి మహాసేన రాజేష్కి ఫోన్ వెళ్ళిందని త్వరలోనే రాజేష్ చంద్రబాబు కలవబోతున్నారని తెలుస్తుంది. సో ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంగా కావచ్చు, రాజకీయాలు అబ్జర్వ్ చేసే వ్యక్తిగా కావచ్చు, మీరు చెప్పండి, రాజేష్ ఏ పార్టీలో ఉంటే బాగుంటుంది? టీడీపీయా లేదా సొంత పార్టీ పెట్టుకుంటే బాగుంటుంది? అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది కూడా రాజేష్ తెలుసుకోవాలి కదా. కాబట్టి ఏపీ ప్రజలు రాజేష్ యొక్క భవిష్యత్తు గురించి ఏమనుకుంటున్నారు అనేది క్లియర్గా అర్థమయ్యేలా కామెంట్ చేయండి.